Friends, welcome to Nagamani kitchen. Mutton keema ready చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు. మటన్ కైమాకి కావాల్సిన పదార్థాలు: పావు కేజీ కా మటన్, రెండు ఉల్లిపాయలు, రెండు టమాటీలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర. అయితే ఇవన్నీ కూడా వల్ బాగా శుభ్రపరచుకొని కట్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఈ మటన్ తీసుకెళ్ళి మిక్సీ చేసుకొని కైమా చేసుకుందాం. వెళ్దామా? మటన్ కైమా కొట్టేటప్పుడు మిక్సీలోని అవ్వకపోయినా పర్వాలేదు, చిన్న చిన్నవి మనం చక్కగా చిన్న చిన్న పీసుల కింద కూడా కైమాలా ఇలా చిన్న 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 చిన్నవి ఇలా చేసుకోవచ్చు. దీన్ని కూడా చక్కగా చేసుకుంటే మటన్ కైమా అయిపోద్ది. స్టవ్ ముట్టించుకొని కళాయి పెట్టుకొని చక్కగా కళాయి వేడెక్కిన దాకా చూసి, వేడెక్కింది కదా, చక్కగా కూరకు సరిపడేటట్లుగా ఆయిల్ వేసుకుంటాం. అంటే నూనె ఎక్కువ వేసుకోకపోయినా పర్వాలేదు, మటన్లో ఉంటుంది కదా ఆ ఫ్యాట్ కొంచెం కరగానే గ్రేవీలాగా వచ్చేస్తుంది. నూనె బాగా వేడెక్కింది కదా, ఇప్పుడు కట్ చేసుకున్న చిన్న చిన్న ఉల్లిపాయ ముక్కల్ని నూనెలో వేసుకుంటాం. ఇవి బాగా కూడా వేగిన తర్వాత ఒకదానికొకటి వేసుకుంటూ వేపించుకుందాం. వెల్లుల్లిపాయలు, జీలకర్ర కూడా ఈ ఉల్లిపాయలు వేసేటప్పుడే వేసుకొని వేపేసుకుందాం. కరివేపాకు కూడా వేసుకోవాలి. ఓకేనండి, చక్కగా ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు అన్నీ కూడా బాగా ఏగిపోయాయి కదా. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న కైమా, అంటే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాం కదా మటన్ని, దాన్ని ఇప్పుడు వేసుకుందాం. వేసుకొని బాగా ఒకసారి కలిపెట్టుకొని బాగా కలుపుకొని ఒకసారి మూత పెట్టుకుందాం. ఇదిగోనండి, చక్కగా వేపుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో కారం, తగినంత కారం, స్పైసీగా తిన్నవాళ్ళు స్పైసీగా ఎక్కువగా వేసుకోండి, లేకపోతే చక్కగా నోటికి తగ్గటట్టుగా మన కూర తగ్గట్టుగా కారం వేసుకోండి. నెక్స్ట్ సాల్ట్ కూడా కూరకి రుచికి సరిపడేటట్లుగా వేసుకోండి. సాల్ట్ వేసుకొని చక్కగా చక్కగా ఉప్పు కారం మాంసానికి బాగా పట్టేటట్లుగా వేపుకోవాలి. బాగా వేపుకున్న తర్వాత టమాటీ ముక్కలు కట్ చేసి ఉంచుకున్నాం కదా, వాటిని వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలబెట్టుకోవాలి. చూడండి, చక్కగా వెల్లుల్లిపాయలు అవన్నీ కూడా ఎంత బాగా కనబడుతున్నాయో. ఇలా టమాటీ ముక్కలు కూడా బాగా కలిపేసుకోవాలి. చక్కగా వేగిన తర్వాత ఒక గ్లాసుడు వాటర్ చక్కగా ఉడకబెట్టుకుంటే మూత పెట్టి చక్కగా దగ్గరికి ఉడికించుకోవాలి. ఓకేనండి, మనం గ్లాసుడు వాటర్ వేసాం కదా, అది ఇలాగా ఉడుకుతున్నప్పుడు కొంచెం దగ్గరికి అయ్యి ఉడుకుతున్నప్పుడు కొంచెం కూరకు సరిపడేట్లుగా అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇంట్లోని ఆడించుకున్న మసాలా ఉంటుంది కదండి, మసాలా పొడిని కూడా వేసుకుందాం. వేసుకొని ఈ రెండింటిని కూడా చక్కగా కలుపుకుందాం. ఇదంతా మళ్ళీ చక్కగా కలుపుకొని బాగా దగ్గరికి వేపుకుంటూ ఉండాలి. చక్కగా వేపుకుందాకాన ఓపిక మాత్రం ఉండాలండి. ఏదైనా చక్కగా రావాలంటే బాగా స్టవ్ దగ్గరుండి జాగ్రత్తగా వండుకోవాలి. ఓకేనండి, ఇదిగో మనం మటన్ కైమా కర్రీ రెడీ అయిపోయింది. బౌల్లో తీసుకున్నాం. చక్కగా నోరూరించిన మటన్ కర్రీ తినేద్దాం. ఓకేనా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ కంటని కొట్టండి. నా ఛానల్ వైపు ఒక కన్నేసి చూడండి, మర్చిపోకండి.